దీని మీద కూడా జగదీశ్వర్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ఇక్కడనే మా ఇంకో ఎంపీ గారు కూడా ఉండ్రు, మేమిద్దరం సవాల్ చెప్తున్నాం. వారైనా లేకపోతే వారి తరఫున ఎవరైనా ఇది మన జిల్లా వరకే కాబట్టి మన జిల్లాలో ఎక్కడ పెడదామో మీరే చెప్పండి. కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరు రావాలో వాళ్ళు వస్తారు. నియోజకవర్గాల వారీగా లెక్కలన్నీ మేము తీసుకొని వస్తాం. మేము చేసిన డెవలప్మెంట్ కానీ, ఇరిగేషన్ పరంగా కానీ, ఏ పరంగా చూసినా కానీ మీరు కూడా తీసుకొని రండి. మీరు చేసింది ఏందో తప్పకుండా దీన్ని చర్చకు పెట్టి ప్రజలకు చూపిద్దాం. ఇది మళ్ళీ మా ఎంపీ భువనగిరి ఎంపీ గారు, నల్గొండ ఎంపీ గారు, మేము మా జిల్లా తరఫున మీకు చెప్తున్నాం. అంతే ఈరోజు చెప్తుండ్రు. ఇంకోటి వారు ఎందుకో జానారెడ్డి గారి టాపిక్ కూడా తీసుకొని వచ్చారు. ఇక నాగార్జున సాగర్ గురించి ఆయన బై ఎలక్షన్లలో నాగార్జున సాగర్లో బై ఎలక్షన్ల ముందు జానారెడ్డి గారు మీటింగ్ల లెక్కలతో పాటు ఈ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ తెలుగు రాష్ట్రాలు రెండు కలిపి కూడా ఈరోజు గుర్తుంచుకొని జగదీశ్వర్ రెడ్డి గారు మీకే చెప్తున్నా.